ఇంటిలో సాయి పటం ఉంటే సాయి ఉన్నట్లే. దానికి ఉదాహరణ, బాబా పంతొమ్మిది వందల పదిహేడులో ఒకనాటి రాత్రి స్వప్నంలో హేమాద్ పంతుకు సన్యాసి రూపంలో దర్శనమిచ్చి మరోరోజు మధ్యాహ్నం వారింట భిక్షకు రాగలమని చెప్పారు. అతడు ఆ విషయం తన భార్యకు చెబితే మరోరోజు ఆమె ఒక అతిథి కూడా వంట చేసింది. వడ్డన కూడా చేసి ఆయన రాకకై భక్తితో ఎదురుచూస్తున్నారు. సరిగ్గా భోజన సమయానికి అలీ అహ్మద్, మౌలానా ఇస్మా ముజావర్ అను ముస్లింలిద్దరు వచ్చారు. వాళ్ళు కాగితంలో చుట్టిన ఒక పటం అతనికిచ్చి దాని వివరం తర్వాత చెబుతామని వెళ్ళిపోయారు. తీసి చూస్తే అది బాబా పటం. సరిగ్గా సమయానికి సాయియే ఆ రూపంలో వచ్చారు. తమ రాకను ముందుగా తెలిపారు. ఆ దంపతులు ఆ పటానికి నైవేద్యం ఇచ్చి తర్వాత భోంచేశారు.